సో హలో గాయస్, మీరు చూస్తుంది అయితే Suhas Graphics telugu. Today మనకి టాపిక్ ఏంటంటే, అలాగే మనకైతే నేను ఒక చికెన్ షాప్ బ్యానర్ అయితే ఒకటి తీసేసుకున్నాం. First of all chicken shop banner అయితే చేయబోతున్నాం ఇప్పుడు. అలాగే మనకైతే బ్యాక్గ్రౌండ్ అయితే మనకైతే ఫాంట్స్ అయినా మనకి ఇమేజ్లు అయినా కానీ ఎలా తీసుకోవాలో చూపిస్తాను, చూడండి ఒకసారి. అలాగనే మనమైతే మన వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే like and share, comment, subscribe చేసుకోండి. అలాగే మనకైతే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూసుకోండి ఒకసారి. బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే ఒకటి తీసేసుకుందాం. బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే నేను ఇదైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే బ్లూ కలర్లో. అలాగే మనకైతే నేను ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో మన రోజు ఈరోజు టాపిక్ ఇదేనండి, చికెన్ షాప్ బ్యానర్ అయితే చేస్తున్నాం. అలాగే చూడండి ఒకసారి. నేనైతే కొంచెం కలర్ఫుల్గా అవపడాలి కదా నేమ్స్ మీద అని చెప్పి నేను అది పెట్టేసిన. ఓకే, నెక్స్ట్ అయితే మనకి ఇదైతే మన నేమ్స్ కోసం తీసుకున్నా, అంటే మీకు పెట్టే కొంది మీకు అర్థమవుతుంది. చూడండి ఒకసారి. నేమ్స్ కోసం అయితే తీసుకున్నా. నేమ్స్ కోసం పెట్టి నేమ్స్ అయితే మన జిల్లా, మండలం, మన డిస్టిక్ అయితే మనం అక్కడ పోస్ట్ చేయాలి కాబట్టి అక్కడ బాక్స్లో ఫిలప్ చేయాలి మనం. అలాగే చూడండి ఒకసారి పెడతాను. నెక్స్ట్ వచ్చేసి నేనైతే గ్రీన్ కలర్లో లైట్ ఎఫెక్ట్ అయితే ఇచ్చేసాను. మీరు ఏదైనా కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఈ వీడియో చూసి మీరు కూడా ఎడిట్ చేయొచ్చు. ఒకసారి మనమైతే చూస్తే మీకే అర్థమైపోద్ది. మీకు తర్వాత వీడియోలో మీకు ఫుల్ లెంత్ అని పెట్టము అంటే నేను పెట్టగలుగుతా. అలాగే మీకు ఎలా కావాలంటే అలాగా మీరు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేస్తే నేను మీకు ఆన్ the వేలో మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా? చూసుకోండి ఒకసారి. నేనైతే షేప్ అయితే కూడా ఇచ్చేసుకున్నా, షేప్ ఇచ్చేసుకున్నా. ఇగో షేప్ అయితే ఈ షేప్లో మనం అయితే నేను అంటే మా బ్యానర్లో అయితే నేను రోజు షేప్ కార్నర్లో ఫుల్ లెంత్లో ఇచ్చేటోడిని. ఇప్పుడు అలా వేయకుండా వేరే మోడల్ లెక్క ఇచ్చేసిన. ఒకసారి చూసుకుంటే నేను ఎగ్స్ అయితే ఇచ్చుకున్నా. ఇక్కడ ఇమేజ్ అయితే ఎగ్స్ ఇమేజ్ ఇచ్చి నేను తర్వాత ఇంకా చూడండి వినుకొండ మండలం, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ అని పెట్టుకున్నా నేనైతే ఇమేజ్. ఒకసారి చూసుకోండి, నీట్గా ఉంది కదా మనకు. అలాగనే నేమ్స్ కోసం అయితే నేను ఇదైతే ఇచ్చినానండి. మీకు కూడా కావాలంటే చూసుకోండి ఒకసారి, అది ఫుల్ వీడియోలో మీకు పెడతాను, ఒకసారి చూసుకోండి. అలాగనే మనమైతే ఇప్పుడైతే ఇది చేసుకుంటున్నాం కదా chicken shop centre, చూడండి ఒకసారి మళ్ళీ. ఇది కూడా మనకి అంటే మన నేమ్స్ ఉంటాయి కదా, దాని గురించి అయితే నేను పెట్టుకున్నా. ఇక్కడైతే మనం కోడిని అయితే పెట్టుకున్నాం. కోడి మన కోడిని పెట్టుకున్న తర్వాత ఇంకా chicken shop centre అని పెట్టేసిన. చికెన్ షాప్ అని పెట్టకుండా మనం ఓన్లీ షార్ట్ కట్లో Chicken center అని పెట్టేసిన. Chicken center, ఓకేనా. Chicken center అయితే పెట్టేసుకున్న ఇమేజ్ చూసుకోండి ఒకసారి. ఇది అయిపోయినాక మనం బిహెచ్ అంటే ఇక్కడ నీకు ఫుల్ లెంత్లో చూపిస్తాను చూసుకోండి. బిహెచ్ అంటే మనకి భాష అని వస్తుంది, ఓకేనా. భాష అయితే నేను పెట్టేసిన. అలాగనే మనకి ఇప్పుడు మనం ఎగ్స్ ట్రై అయితే ఒకటి తీసుకున్నాం ఫ్రెండ్స్. ఎగ్స్ ట్రై అంటే మనకి ఉండాలి కాబట్టి అక్కడ చికెన్ షాప్లో మనం అవైలబుల్గా అన్నీ దొరుకుతాయి మనకి, చికెన్ ఎగ్స్ కూడా దొరుకుతాయి కాబట్టి నేను ఎగ్స్ కూడా అక్కడ ఇమేజ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగనే మనకు అంటే మన లెగ్స్ కూడా పెట్టేసిన అక్కడ చికెన్ లెగ్స్ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి కదా మన దగ్గర అక్కడ అయితే మనకు అందుకే అదైతే పెట్టేసిన అక్కడ ఇమేజ్ నేను ఎక్కడైతే పెట్టుకున్నా. మీకు కావాలంటే మీరు పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు, అది మీ అభిప్రాయం. సో మనకైతే ఇవాళ వీడియో అయితే ఇదండి. ఇగో ఫ్రీ హోమ్ డెలివరీ సప్లై చేయబడును, ఓకేనా. మనం పెట్టుకుంది అయితే మీరు ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. అంటే మన ఇంటి మన షాప్ ఓనరో లేకపోతే ఎవరో ఒకళ్ళు షాప్ ఓనర్ అంటే షాప్ ఓనర్ ఏమైనా కావాలనుకుంటే పెట్టుకోవచ్చు అనుకుంటే ఆయనకు మనం పెట్టుకోవచ్చు, వేరే లెక్క పెట్టుకోవచ్చు అండి మనం. అలాగనే మన ఓన్గా అయితే మనం వేరే లెక్క పెట్టుకోవచ్చు. అంటే ఎవరికి అభిప్రాయంతో వాళ్ళు పెట్టుకోవచ్చు. నా అభిప్రాయం అయితే నేను ఇది ఇలా పెట్టేసుకున్నా. Wholesale rate and retail, ఓకేనా. నేనైతే ఈ షేప్లో పెట్టిన హోల్సేల్ రేట్ అండ్ రీటైల్ అని, ఓకేనా. అలాగే మనకైతే బిహెచ్ అని ఉంది కదా ఇక్కడ మనకి బిహెచ్ అంటే బి అంటే బా వస్తుంది, షా అంటే హెచ్ వస్తుంది కాబట్టి మనకి భాష అని పెట్టుకున్నాను నేను. అలాగే ఇక్కడ మనమైతే సెల్ నెంబర్ ఒకటి ఇవ్వాలి కాబట్టి సెల్ నెంబర్ అయితే ఇచ్చాను ఫ్రెండ్. సెల్ నెంబరు అంటే వేరే, అంటే మన నెంబర్ కాదు, వేరే వాళ్ళ నెంబర్ అయితే నేను ఇచ్చుకున్నాను అక్కడ. అలాగే ఇగో మనకైతే మొత్తం అయితే chicken center బ్యానర్ అయితే ఈ షేప్లో అయితే మనకు తయారైపోయింది, చూసుకోండి. అలాగనే మనకి మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మన వీడియోస్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే మీకు వస్తూ ఉంటాయి. మమ్మల్ని కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ అయితే ఇదండి. Okay, thank you.